మహాభారతం ఇది గొప్ప మహోన్నతమైన మహాకావ్యం. ఇది ఒక గొప్ప ఇతిహాసం. మహాభారతం మనకి ఏం నేర్పిస్తుందంటే ఒక మనిషి ఎలా ఉండాలో చెప్తుంది, అదేవిధంగా ఒక మనిషి ఎలా ఉండకూడదో కూడా చెప్తుంది. మనిషి తన జీవితకాలంలో తను చేసిన పాప పుణ్యాలను, వాటి యొక్క కర్మ ఫలితాన్ని ఖచ్చితంగా అనుభవించి తీరాలనేసి మహాభారతం రుజువు చేసింది. ఎందుకంటే ఈ ఫాస్ట్ జనరేషన్లో, ఈ హైటెక్ కల్చర్లో మనుషులు తమకు తెలుసో తెలియకో చాలా తప్పులు చేస్తున్నారు. పైగా ఆ తప్పుల్ని కవర్ చేయడానికి పొరపాట్లు అనే పేర్లు పెట్టేసి మళ్ళీ మళ్ళీ అవే తప్పులు చేస్తున్నారు. మనం మనం డైలీ చూస్తుంటాం, సోషల్ మీడియాలోనో లేదా న్యూస్ పేపర్లోనో చూస్తుంటాం, చాలా ఘోరాలు, చాలా అన్యాయాలు జరుగుతున్నాయి. మహిళలపైన అత్యాచారాలు, అదేవిధంగా భార్యాభర్త రిలేషన్లో కూడా అత్యాచారాలు జరుగుతున్నాయి. చిన్న వయసులోనే టీనేజర్స్ డ్రగ్స్కి బలవుతుంటారు. ఇలాంటి దారుణాలు మనం డైలీ చూస్తుంటాం. వీటికి కారణం మనిషికి తాను ఎలా ఉండాలో ప్రాపర్గా తెలియకపోవడమే మెయిన్ రీజన్. సో మహాభారతం మొదల్లో మొదట మనం చెప్పుకున్నట్టుగా మహాభారతం మనిషి అనేవాడు ఎలా ఉండాలో చెప్తుంది. అదేవిధంగా వీళ్ళు చేసిన తప్పులను, వాటి కర్మ ఫలితాన్ని ఖచ్చితంగా అనుభవించి తీరాలనేసి మహాభారతం ప్రూవ్ చేసింది. సో మహాభారతాన్ని మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం మహాభారతం అనే సిరీస్ను మీ ముందుకు తీసుకురావాలనుకుంటున్నాను. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మీ సపోర్ట్ మన ఛానల్కి ఉండాలి. సో మహాభారతం అనగానే మనకి గుర్తొచ్చేది కౌరవులు, పాండవులు. పాండవుల్ని ముందుంచి ముందు ముందుని నడిపించిన శ్రీకృష్ణుడు, కౌరవులకు పాండవులకు పెద్ద అయినటువంటి భీష్మ పితామహుడు, కౌరవులు పాండవులకు విద్య నేర్పించిన ద్రోణాచార్యుడు, ద్రోణాత ద్రోణాచార్యుని కొడుకు అశ్వత్థామ, దానంలో గొప్ప కీర్తిని గడించినటువంటి కర్ణుడు, పాండవులకి కౌరవులకి మధ్య జరిగిన కురుక్షేత్రం, ఇవే మనకు మనకు గుర్తొస్తాయి. కానీ కౌరవులు పాండవులు ఏ వంశానికి చెందినవారు, వాళ్ళ మూల పురుషులు ఎవరు, అక్కడి నుంచి మనం తెలుసుకుందాం ఈ వీడియోలో. ఓకే, కౌరవులు పాండవులు అనేవాళ్ళు కురువంశానికి కురువంశ రాకుమారులు. సో ఈ కురువంశం మొదట ఎలా ఎలా స్టార్ట్ అయిందనంటే విశ్వామిత్రుడు మేనకల సంభోగం వలన శకుంతల అనే ఒక అమ్మాయి పుడుతుంది. సో శకుంతల కణ్వ మహర్షి ఆశ్రమంలో పెరిగి పెద్దవుతుండగా అప్పటి ఆ రాజు అయినటువంటి దుష్యంతుడు కణ్వ మహర్షి ఆశ్రమానికి వెళ్ళినప్పుడు శకుంతలని చూసి మనసు పడతాడు. సో మనసు పడి గాంధర్వ వివాహం చేసుకుంటాడు. సో వీళ్ళ వివాహం వలన, వీళ్ళ కలయిక వలన భరతుడు అనే భరతుడు పుడతాడు.
సో భరతుడు అంటే ఈ భరతుడి పేరు మీదకి మన దేశానికి భారతదేశం అనే పేరు వచ్చిందని చెప్పుకుంటుంటారు. సో భరతుడి కొడుకు భూమన్యుడు, ఈ భూమన్యుడు కొడుకు సృహోస్రతుడు, సృహోస్రతుడు కొడుకు హస్తి. అప్పటి రాజుకు అప్పుడు రాకుమారుల రాజధాని మనం మహాభారతంలో వినుంటాం హస్తినాపురం. సో ఇతని పేరు మీదకి హస్తినాపురం నిర్మించబడింది. సో హస్తి యొక్క కొడుకు వికంఠునుడు, వికంఠుని కొడుకు అజమేఢుడు, అజమేఢుడికి నూట ఇరవై నాలుగు మంది కుమారులు. సో అందులో ఒక కుమారుడైనటువంటి సంవర్ణుడు సూర్యుని కుమార్తె అయినటువంటి తపతికిచ్చి పెళ్లి చేస్తారు. సో వీళ్ళిద్దరు మ్యారేజ్ తరువాత వీళ్ళ కలయిక వలన పుట్టినవాడి కురు. ఇతని పేరు మీదనే కురువంశం వృద్ధి చెందింది. ఈ కురు తరువాత తర్వాత జనరేషన్స్ వాళ్ళందరూ కురువంశాన్ని వృద్ధి చేస్తూ ఆ వంశం ఖ్యాతిని పెంచుతూ హస్తినాపురాన్ని పరిపాలించారు. సో ఇది కురువంశం యొక్క హిస్టరీ. సో మహాభారతం మనం తెలుసుకునే ముందు మహాభారతంలో ఫస్ట్ క్యారెక్టర్ ఎవరి కోసం తెలుసుకోవాలంటే వ్యాస మహర్షి. ఎందుకంటే వ్యాస మహర్షి మహాభారతాన్ని రచించాడు కనుక వ్యాస మహర్షి జననం, వ్యాస మహర్షి పుట్టుక గల కారణం తెలుసుకుందాం. సో వశిష్ఠ మహాముని మునుమానవుడైనటువంటి పరాశర మహాముని, ఇతను మహా గొప్ప మేధావి, సకల విద్యలు సకల శాస్త్రాలని అవపోసన పట్టినటువంటి మహా ఋషి. సో పరాశర మహాముని ఒకరోజు గంగానది తీరంలో గంగానది దగ్గరికి వెళ్ళి గంగానదిని పరిశీలిస్తుండగా సో గంగానది మధ్యలో పడవ పైన ఒక అందమైన యువతి ఉండడాన్ని చూస్తాడు. ఆ అందమైన యువతి ఎవరంటే సత్యవతీదేవి. ఈ సత్యవతీదేవి ఎవరనంటే పూర్వం జాలారులు చేపల వేటకి సముద్రంలో వలను విసిరితే ఆ వలలో గర్భంతో ఉన్నటువంటి భారీ చేప వలకు చిక్కుతుంది. వాస్తవానికి అది కేవలం చేప కాదు, బ్రహ్మ శాపం వలన చేపగా మారినటువంటి దేవకన్య. సో ఈ జాలారుల వలకు చిక్కిన చేపను తీసుకో పైకి తీసుకొచ్చి ఆ చేపను రెండు ముక్కలుగా చేసినప్పుడు ఆ చేపను రెండు ముక్కలుగా చేసినప్పుడు ఆ జాలాలకు ఆశ్చర్యపరిచే విధంగా చేప కడుపు నుంచి దేవకన్య బయటకు వచ్చి శాప విమోచనం పొంది దేవలోకానికి వెళ్ళిపోతుంది. ఈ జాలారులు చేపను చూడగా చేప గర్భంలో ఇద్దరు పిల్లలు ఉంటారు, ఒక మగ పిల్లవాడు, ఆడపిల్లవాడు. ఈ జాలారులకు ఏం చేయాలో తెలియక అప్పటి ఆ రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి దాస మహారాజు దగ్గరికి తీసుకువెళ్ళి ఈ ఇద్దరు పిల్లల్ని చూపిస్తారు. సో అందులో మగపిల్లాడు ఆ మత్స్యదేశానికి రాజుగా పరిపాలిస్తాడు. ఆడపిల్ల అదే రాజభవనంలో ఒక జాలారి పుత్రికగా పెరిగి పెద్ద అవుతుంది. అలా జాలారి పుత్రికగా పెరిగి పెద్ద అయినటువంటి ఆ అమ్మాయి ఈ సత్యవతీదేవి. సో సత్యవతీదేవిని చూసిన పరాశర మహాముని ఆమెను చూసి ఆ అందానికి ముగ్ధుడై ఇప్పుడు ఆకర్షితుడు అవుతాడు. మన వాడుక భాషలో చెప్పాలంటే లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అనమాట. సో అలా ఆకర్షితుడైన పరాశర మహాముని సత్యవతి దేవి దగ్గరికి వెళ్ళి తనతో సంభోగమించమని చెప్తాడు. సో ముని మాట కాదంటే ఎక్కడ శపిస్తాడనే భయంతో సత్యవతి దేవి, మునిగారు మేము నేను జాలారి పుత్రికను, మేము జాలారి వాళ్ళం, మేము చేపల వాళ్ళం, సో మా నుంచి దుర్వాసన చాలా ఎక్కువ వస్తుంటుందండి, మీరు దాన్ని భరించలేరు, పైగా నేను కన్యని, నా కన్యత్వాన్ని పోగొట్టుకుని నేను నా తల్లిదండ్రులకు ఏమైనా సమాధానం చెప్తాను అని వేడుకుంటుందన్నమాట. దానికి పరాశర మహాముని ఏం చేస్తారంటే తన ఋషి తన మహిమతో ఆ సత్యవతి దేవి నుంచి వస్తున్న దుర్వాసనను పోగొట్టి యోజన దూరం వరకు ఆమె ఒంటి నుంచి సుగంధాలు వెదజల్లేటట్టు ఒక మంత్రం వేస్తారనమాట. సో పైగా దాని తర్వాత సత్యవతి దేవికి మాటిస్తాడు, నీ కన్యత్వం చెడిపోకుండా ఉండడానికి వరం ఇస్తానని ఒక వరం ఇస్తాడు. అప్పటికి సత్యవతి దేవి ఎలా అయినా మళ్ళీ తప్పించుకోవాలి అనేసి ఇంకో విషయం చెప్తుంది. ఇది చూస్తే పట్టపగలు ఎవరైనా చూస్తే బాగోదు కదా అని అంటే పరాశర మహాముని తన మహిమతో వాళ్ళ చుట్టూ ఉన్న ప్రదేశాన్ని చిమ్మ చీకటిగా చేస్తాడు. సో ఇంక చేసేది ఏమీ లేక పరాశర మహాముని మాటకు అంగీకరించక తప్ప తప్పదు. సో వాళ్ళిద్దరు అలా కలయిక వాళ్ళిద్దరు కలయిక వలన సత్యవతి దేవికి వ్యాసుడు జన్మిస్తాడు. వ్యాసుడు పుట్టి పుట్టగానే ఆశ్చర్యపరిచే విధంగా పెరిగి పెద్ద అవుతాడు. సో తన తల్లైనటువంటి సత్యవతి దేవికి నమస్కరించి, అమ్మా నా సహాయం నీకు ఎప్పుడు వచ్చినా నన్ను పిలువు, నువ్వు నీ మనసులో నన్ను నేను నువ్వు నా మన నీ మనసులో నన్ను కొలుసుకున్న వెంటనే నేను వచ్చి నీకు దర్శనమిస్తాను, నా అవసరం ఎట్టి పరిస్థితిలో నీకు వచ్చినా నన్ను పిలవడం మాత్రం మర్చిపోవద్దు అని చెప్పేసి వ్యాస మహర్షి అడవులకు వెళ్ళిపోతాడు. అడవులకు వెళ్ళిపోయి తపస్సు చేసుకుంటాడు. తపస్సు చేసుకొని బాగా తపస్సు చేసి జ్ఞానాన్ని సంపాదించి ఒకటిగా ఉన్న వేదాలన్నింటినీ విభజించడం వల్ల వ్యాధ మహర్షి అనే పేరు కూడా సంపాదిస్తాడు. సో దాని తరువాత బ్రహ్మ ఆజ్ఞ మేరకు చాలా గ్రంథాలు శాసనాలను రాస్తారు. అలా రాస్తుండే వ్యాస మహర్షి ఒక ఒక కావ్యాన్ని రాయాలనుకున్నాడు. సో ఆ కావ్యం ఎలా ఉండాలంటే ఇంతకు ముందు జరిగి ఇక ముందు ఎన్నడూ జరగని విధంగా ఉండాలి. అదేవిధంగా ఆ కావ్యాన్ని ఆ కావ్యం వలన మానవాళికి ఒక నిర్దేశం ఉండాలి. ధర్మానికి అధర్మానికి మధ్య తేడా తెలియాలి, న్యాయానికి అన్యాయానికి మధ్య తేడా తెలిసి మనిషి అనేవాడు ఎలా బతకాలి, ఎలా జీవించాలి, ఎలాంటి అన్యాయాలు చేయకూడదు, సో దాని ఫలితం ఎలా ఉంటుంది, సో ఈ విధంగా ఒక మహాకావ్యాన్ని రాయాలనుకున్నాడు. అలా రాసినటువంటిదే ఈ మహాభారతం. సో వ్యాస మహర్షి రచించినటువంటి ఈ మహాభారతం చాలామందికి ఆదర్శంగా నిలిచింది.
ఎలా ఉంది వ్యాస మహర్షి పుట్టుక, వ్యాస మహర్షి పుట్టుక గల కారణం ఎలా అనిపించింది? సో మహాభారతంలో వ్యాస మహర్షి చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేశారు. సో మహాభారత ఇంట్రడక్షన్ అనే ఈ వీడియో మీకు ఎలా ఎలా అనిపించింది? మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ నుంచి వచ్చే మహాభారతం మన సిరీస్లో ప్రతి వీడియో కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. తప్పకుండా అందరూ వాచ్ చేయండి. దానికోసం మీ అప్డేట్ రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.